ఇశ్రాయేలీయుల యొక్క మొర విన్నటువంటి యెహోవా దేవుడు ఐగుప్తు దేశంలో ఉన్నటువంటి బానిసత్వము నుండి విడిపించినట్టుగా మనము చూస్తున్నాము. ఇజ్రాయేల్ యొక్క మొర విన్నటువంటి యెహోవా దేవుడు ఐగుప్తు దేశంలో ఉన్నటువంటి బానిసత్వం నుండి వారిని విడిపించినట్టుగా మనము చూస్తున్నాము. నీవు నేను ఈ రోజు దేవునికి మొరపెట్టుచున్నామేమో. ఆనాడు ఇశ్రాయేలీయుల యొక్క మొర విన్నటువంటి దేవుడు నేడు నీ ప్రార్థన నా ప్రార్థన వినగలుగుతాడు. ఐగుప్తు లాంటి శ్రమల నుండి మనందరినీ కూడా విడిపించగల దేవుడు. ఎర్ర సముద్రంలో రెండు పాయలుగా చేసి ఆరిన నేల మీద నడిపించినటువంటి దేవుడు మనకున్నటువంటి అన్ని ఇబ్బందుల నుండి తొలగించి మంచి నేలపైన మనల్ని నడిపించగలడు, మంచి మార్గంలో మనల్ని నడిపించగలడు. కనుక దేవుణ్ణి మనము దేవుని యందు విశ్వాసం ఉంచి ఆయన యందే స్థిరమైనటువంటి అయా పట్టుదల కలిగి ఈ లోకంలో మనము జీవిద్దాము గాక. ఆమేన్.